నమస్తే, నేను Sahasra, welcome to our channel. రీసెంట్గా roja, ఎక్స్ మంత్రి roja గారు ఒక గుడికి వెళ్ళి అక్కడ పూజలు చేసిన సందర్భంలో కొంతమంది పారిశుద్ధ కార్యక్రమంలో వచ్చి ఆవిడ ఆవిడని సెల్ఫీ అడగడం జరిగింది. అయితే ఆవిడ సెల్ఫీ ఇస్తూ ఉండడం టైంలో కొద్ది దూరంగానే ఉండండి, దగ్గరకు వచ్చి దిగకండి అన్నట్టు కూడా చెయ్యి ఆపడం జరుగుతూ ఉంది. అయితే దీన్ని బట్టి చూస్తే ఆవిడ వివక్ష చూపిస్తున్నారేమో అన్నట్టు కూడా అర్థమవుతుంది. మరి దీని గురించి పూర్తి వివరాలంతా కూడా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గొట్టిపాటి వంశీకృష్ణ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. రాజకీయ నాయకులందరూ కూడా మామూలుగా ఎలక్షన్స్ ముందులంతా కూడా కుల మతాలకు అతీతంగా పనిచేయాలి, ఎందులోనూ కూడా వివక్ష చూపించకూడదు, అన్నిటికీ సిద్ధమయ్యి వస్తాము అన్నట్టు కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. కానీ నిజ జీవితంలో మాత్రం వాళ్ళు పాటించడానికి కొద్దిగా సంకోచిస్తారు. ఎందుకని అంటే అహంకారమా, లేదంటే వాళ్ళకి జస్ట్ మాటల వరకైనా, లేకపోతే నిజంగా అటువంటి ఉద్దేశం ఉండదంటారా?
ఖచ్చితంగా ఈరోజు roja చేసినటువంటి పని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సర్వసభ్య సమాజం ఈరోజు తలదించుకునే విధంగా ఉంది. నిజంగా roja అనే వ్యక్తి గతంలో ఇప్పుడు ఎలక్షన్ ముందు వరకు ఆంధ్రాలో రాజకీయాలు చేసింది, ఇక్కడ మంత్రిగా వెలగబెట్టింది. ఎలక్షన్స్ అయిపోయింది, భారీ ఓటమితోటి ఇప్పుడు మళ్ళీ తమిళనాడు పారిపోయింది. ఎలక్షన్స్ అప్పుడు నోటికొచ్చినట్టు వాగద్ది, ఇక్కడ వచ్చే మాటకి అదుపు ఉండదు. అసలు గతంలో మనం చూస్తే ఈరోజు గుడిలో ఒక గుడికి వెళ్ళింది, అక్కడ బేసిక్గా గతంలో ఈమె హీరోయిన్ కాబట్టి ఆ సెలబ్రిటీ స్టేటస్ మీద ఖచ్చితంగా కొంతమంది వచ్చి ఫోటోలు దిగే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఇదంతా కూడా తమిళనాడులో జరిగిన సందర్భాలు.
తమిళనాడులో ఒక గుడిలో జరిగింది,
అంటే ఆమె తమిళ్లో కూడా యాక్ట్ చేస్తుంది కాబట్టి ఆ ఫేమస్ వల్ల.
అక్కడ ఫేమస్ ఉంటుంది కాబట్టి ఎవరు వచ్చారు ఫోటో దిగాలని ముందుకు వచ్చిన పరిస్థితి. వస్తే వాళ్ళని చేయబెట్టి దూరంగా ఉండండి అని. అసలు ఎంత అహంకారం! పారిశుద్ధ్య కార్మికులు టచ్ అయితే నీకేమైనా ప్రాబ్లమా అంటే వాళ్ళని గతంలో కూడా మనం చూసాం, ఎస్సీ ఎస్టీలు అన్ని కించపరుస్తూ కొన్ని మాటలు కూడా అప్పుడు మాట్లాడితే బాగా వైరల్ అయ్యాయి roja గారు. ఈరోజు మళ్ళీ అదే అదే ఇదిలో పెత్తందారి మనస్తత్వం. గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్తా వచ్చాడు ఎలక్షన్ ముందు పెత్తందారులు పేదలు అని. నిజంగా పెత్తందారులు వాళ్ళే వా వాళ్ళే అని జనం నమ్మారు కాబట్టి వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించి పదకొండు సీట్లకు మాత్రమే పర పరిమితం చేశారు.
అంటే మీరు అన్నారు ఇందాక ఒక మాట, అంటే ఎస్సీ ఎస్టీలను వక్రీకరించి ఏం మాట్లాడారని ఇంతకుముందు ఆవిడ
ఈరోజు ఎస్సీ ఎస్టీలు ఏం కాదు మేము, మీరు దగ్గరికి రావచ్చు అన్నారు.
మీరు దూరంగా
అంటే ఎస్సీ ఎస్టీలు దగ్గరికి మనుషులు వెళ్ళకూడదా? మిగతా వాళ్ళు వెళ్ళకూడదా? ఎస్సీ ఎస్టీలు అనే వర్గాలు సభ్య సమాజంలో బతకాల్సిన అవసరం లేదా?
అంటే
ఎందుకు అంత నీచంగా వాళ్ళని ఎస్సీ ఎస్టీలు అంటే ఒక ఏహిభావంతో ఆమె చూసిన పరిస్థితి మనం గమనించాం. అందుకనే ఆమెకు బుద్ధి చెప్పారు. ఎట్లాగైనా కానీ ప్రజలు, నగర ప్రజలు ఆమెకు బుద్ధి చెప్పారు. ఈరోజు మనం చూస్తే అక్కడ తమిళనాడులో గుళ్ళో కూడా అక్కడ అక్కడ పనిచేసుకునే పారిశుద్ధ్య కార్య మామూలుగా గుళ్ళో వాళ్ళు పనిచేసే వాళ్ళు ఉంటారు, పారిశుద్ధ్యం పరిశుద్ధ పారిశుద్ధ్యం చేసేవాళ్ళు. వీళ్ళ వీళ్ళు దగ్గరికి వచ్చి ఫోటో దిగబోతే అహంకారంతో ఆమె అనడం నిజంగా మనం చూస్తే దారుణం అనిపించింది నాకు. నిజంగా ఒక రాజకీయాల్లో ఎంత డిగ్నిటీగా ఉండాలి, రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు అందరినీ ఒకేలా చూడాలి.
ఇప్పుడు రాజకీయాలకు పక్కన పెడితే ఆమె సినిమాకి సంబంధించిన ఆవిడ కాబట్టి, సినీ సెలబ్రిటీ కాబట్టి ఈమెని కాదు ఎవరైనా కూడా వాళ్ళ అభిమానులు కనుక వస్తే ఫోటో వాడితే దగ్గర తీసుకొని చెయ్యేసి ఫోటో దిగడం సందర్భాలు ఉన్నాయి.
దిగడం మామూలుగా చూస్తాం,
అబ్బాయిలు అబ్బాయిలు అయితే, అమ్మాయిలు అయితే అమ్మాయిలకు అమ్మాయిలు. ఇప్పుడు ఈవిడ ఆవిడే కాబట్టి వచ్చిన వాళ్ళు మహిళలే కాబట్టి ఆ లేడీసే కాబట్టి చెయ్యేసి భుజం మీదే ఫోటో దిగాలి.
వేయొచ్చు కూడా తప్పులేదు,
లేదంటే చెయ్యకపోయినా కానీ పక్కన నిలబెట్టి తీసుకోవాల్సిన సందర్భాలు ఉన్నాయి.
నిలబడితే తప్పే ఉంది. వాళ్ళు దగ్గరికి వస్తుంటే చాలా చిరాగ్గా దూరంగా ఉండండి అని అసలు ఒక ఆమె నిజంగా ఆమె ఫేస్ చూస్తే నిజంగా నీకు దేవుడి దయతోటి ఏదో నాలుగు సినిమాలు వచ్చాయి, నువ్వు నువ్వు సెలబ్రిటీ అయ్యావు. తర్వాత మా నీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను నమ్మి నిన్ను రెండుసార్లు ఎమ్మెల్యేగా చేశారు, ఒకసారి ఒక మంత్రిగా అవకాశం కూడా వచ్చింది. ప్రజలకి నువ్వు దగ్గరగా ఉండాల్సింది పోయి కోట్ల కోట్లు నొక్కేసి ఒక తను మంత్రిగా ఉన్న రెండున్నర ఏళ్లలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజల డబ్బు నొక్కేసి ఈరోజు పక్క రాష్ట్రం తమిళనాడుకు పోయి ఈ డబ్బుతో జల్సాలు చేస్తూ ఉంది. ఈ జల్సాలు చేయడం కాక ప్రజలు ఈరోజు నిన్ను తిరస్కరించారంటే నువ్వు చేసిన ఈ చెత్త పనులకే నిన్ను తిరస్కరించారు. అంతేగాని ప్రజలు నిన్ను తిరస్కరిస్తే నువ్వు నీ దగ్గరికి వచ్చిన వాళ్ళని కూడా నువ్వు నెట్టేస్తావు అనేది నిజంగా కరెక్ట్ కాదు కూడా. ఈరోజు నిజంగా ఖచ్చితంగా ఈరోజు రా roja లాంటి వ్యక్తి ఖచ్చితంగా అందరికీ కూడా క్షమాపణలు చెప్పాలి.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ తమిళనాడులో జరిగింది కాబట్టి తమిళనాడు వాళ్ళ ప్రజలు ఏమైనా దీనికి అంటే అడుగుతారంటారా క్షమాపణలు అవన్నీ?
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అడగాలి అడగాలి అటువంటి అవసరం కూడా ఉంది. అంటే ఈ వీళ్ళకి ఈమె బెంజ్ కారులో తిరగొచ్చు, తప్పులేదు, అక్రమార్జన సంపాదన అది కూడా. ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము అప్పనంగా తినేసి ఈరోజు వాళ్ళ కొడుక్కి బెంజ్ కార్లు, వాళ్ళ కూతురికి అమెరికాలో ఇట్లా చదువులు, ఈ లగ్జరీలు అవన్నీ కూడా జనం సొమ్మే, నువ్వేమి సంపాదించింది కాదు. ఈ ఈమెది ఒక సినిమా ఉంటుంది, సినిమాలో ఒక ఒక అంటువ్యాధి ఉన్న ఒక జబ్బు పడిన ఒక వ్యక్తి వచ్చి తాకాడని చెప్పి ఒంటి మీద చీర విప్పేసి కాల్చేస్తుంది.
అవునవును,
ఆ సీన్ మీరు చూస్తుంటారు.
సొంత తండ్రి నిజానికి ఆ సినిమాలో అయితే కుష్టు వ్యాధి ఉందని చెప్పేసి చీర తీ తగలబెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు నిజ జీవితం అట్లానే
ఈమె నిజ జీవితంలో కూడా ఈమె అదే స్వభావం. ఈరోజు రా ఈరోజు నిన్ను ప్రజలు తిరస్కరించారు, అంత మాత్రాన గుళ్ళు చుట్టూ తిరిగితే పుణ్యం రాదు. ప్రజల్ని మంచిగా చూసుకుంటే నీకు అవ నీకు ఇచ్చిన అవకాశాన్ని మంచిగా ఉపయోగించి జనానికి మంచి చేస్తుంటే ఈరోజు నీకు నిజంగా పుణ్యం వచ్చేది. ఎంత ఎంత అహంకారం, ఎంత అవివేకంతో ఈరోజు ప్రజల్ని చీడపురుగుల్లా చూడడం ఏంది? నిజంగా ఇటువంటి చెత్త వ్యక్తి నిజంగా ఈ భూమికి భారం. నిజంగా
మీరు చాలా బాధపడినట్టున్నారు ఈ సండే ఇన్సిడెంట్ వల్ల.
నిజంగా అసలు ఎక్కడైనా కూడా ఎస్సీ ఎస్టీలు అంటే వీళ్ళకి నిజంగా గత ప్రభుత్వం కూలిపోవడానికి పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం కావడానికి మెయిన్గా దళితులపై వీళ్ళు చేసిన దాడులు, దళితులతో వీళ్ళు ప్రవర్తించిన తీరు, వీళ్ళు చేసిన అవినీతి, అక్రమార్జన. గతంలో మీరు చూ మీరు చూస్తే రోజాకి పెద్దగా డబ్బులు లేవు, కానీ ఈ ఐదేళ్లలో తను సంపాదించినంత ఏ ఎవరు కూడా సంపాదించిన పరిస్థితి. అఫీషియల్గా అందరూ అక్కడ లోకల్ వాళ్ళు చెప్తుంది రెండు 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 వేల ఐదు వందల కోట్ల పైన సంపాదించిందని, కానీ ఇంకా కూడా ఎక్కువే సంపాదించుంటుంది. ఇంత ఇంత దారుణమైన వ్యక్తి ఈరోజు గుళ్ళ చుట్టూ తిరిగితే పుణ్యం రాదనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి.
రైట్ అండి, thank you.